అంధకారములో ఉన్న నిన్ను సేవకులు ప్రయాసపడి దేవుని వాక్యాన్ని నీకు అందిస్తూ రాత్రనక పగలనక ఉపవాసం ఉంటూ నీ యొక్క రక్షణార్థమై ఎన్నో దినాలు ప్రయాసపడినటువంటి ఆ పరిస్థితులు నీకు బాగా తెలుసు. అయినప్పటికీ ఈరోజు చాలా మంది జీవితాల్లో సంఘములో నిలబడలేకపోతున్నారు, సంఘములో స్థిరంగా ఉండలేకపోతున్నారు. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మొదటి కీర్తనలో రాయబడిన మాట ఏంటంటే, అతడు నీటి కాలవల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండాలి. ఆమేన్, ఆమేన్. నువ్వు ఫలించాలి అంటే, నీవు అభివృద్ధి చెందాలి అంటే సీజన్తో పని లేదు. ఈరోజు మనం చూస్తున్నాం, మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ చెట్లు, ఫలాలు ఇచ్చే చెట్లు ఒక సీజన్ ఉంటుంది, సీజన్ బట్టి ఫలాలు ఇస్తూ ఉంటాయి. మరి నువ్వు నువ్వు ఎలా ఉండాలి? సీజన్తో పని లేదు. నువ్వు ఆశీర్వదింపబడటానికి, అభివృద్ధి చెందటానికి, దీవించబడటానికి, వర్ధిల్లటానికి సీజన్తో పని లేదు. ఎప్పుడైతే నువ్వు సంఘ సహవాసంలో ఉంటావో, సంఘములో సభ్యుడిగా సభ్యురాలుగా నువ్వు స్థిరంగా ఉంటావో, ఖచ్చితంగా నువ్వు అభివృద్ధి చెందుతావని బైబిల్ వాక్యములో రాయబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా.